Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం గాంధీభవన్లో బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి ఏదైతే మహిళా అధ్యక్షురాలు సునీతారావు మనతో ఉన్నారు. సో మనతో మాట్లాడడానికి. సో సునీతారావు గారు చెప్పండి, మీ తెలంగాణ ప్రభుత్వంలో ఇప్పుడు Congress ప్రభుత్వం ఎలా జరుగుతున్నాయి, ఎలా జరగబోతున్నాయి ఈ బతుకమ్మ సంబంధించి? ఎందుకంటే మొదటిసారి 10 ఏళ్ల తర్వాత మీ Congress రూలింగ్లోకి వచ్చింది. సో ఇదే మొదటిసారి బతుకమ్మ చేసుకోబోతున్నాం, ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
తమ్ముడు, ప్రతి ఒక్కరికైతే మొట్టమొదటిగా మహిళలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ప్రభుత్వం ఉన్నా లేకున్నా బతుకమ్మకి ప్రభుత్వాలతో ముడి పెట్టొద్దు, ప్రభుత్వంలో ఉన్నామా లేదా అని. గతంలో మేము ప్రభుత్వంలో లేనప్పుడు కూడా బతుకమ్మ చేసాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం. ఇప్పుడు కవితలాగా ప్రభుత్వంలో ఉంటేనే చేస్తాం, జాగృతి ఉంటేనే చేస్తాం, లేకపోతే ఇంట్లో పోయి కూర్చుంటాం అనేది మా సిద్ధాంతం కాదు. కాబట్టి ఖచ్చితంగా మహిళా సోదరుమణులందరూ కూడా అమ్మవారిని కొలుస్తున్నారు. ఈరోజు చెరువులు అన్ని ఏ కరువు లేకుండా ప్రతి ఒక్కరిని చల్లగా దీవించాలి. ఈరోజు అన్నపూర్ణాదేవి లాగా 10 మందికి ఈరోజు అన్నం పెట్టే ఈ చెయ్యి అన్నపూర్ణాదేవి విధంగా దర్శనమిస్తుంది విజయవాడలో. మీరు చూసినట్టయితే అమ్మవారిని ఈరోజు కొలుచుకుంటూ బతుకమ్మ పండుగ, బతుకమ్మ సంబరాలు మేము గాంధీభవన్లో చేస్తున్నాం.
సో ముఖ్యంగా మీరు ఏదైతే బతుకమ్మ చీరలకు సంబంధించి బతుకమ్మ చీరల బదులు డబ్బులు పంపిణీ చేస్తామంటున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఎలా చేస్తున్నారండి?
ఏది చేయనీయకుండా చేసిన వాళ్ళందరూ నాశనం కావాలని కోరుకుంటాం ఈ రోజు మాత్రం ఖచ్చితంగా. ఎందుకంటే మిగతా బడ్జెట్లో వచ్చిన తెలంగాణ మేమందరం కూడా అన్ని విధాల సకల ప్రజలు, మహిళలు అందరూ తెలంగాణకు సంబంధించిన వాళ్ళందరూ కూడా బాగుండాలనే కోరుకున్నాం. కానీ ఈరోజు అప్పుల పాలకు చేసి ఏ చెల్లకి ఏ చీర ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చి పెట్టిన వాళ్ళకి మరి అమ్మవారే బుద్ధి చెప్తుందని నేను అనుకుంటాను. నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు. ఈ ప్రాబ్లం తీసుకొచ్చి ఈరోజు ఇంత దరిద్రమైన పరిస్థితి, నెత్తికి 2 లక్షలు అప్పు తీసుకొచ్చిన వాళ్ళకి తగిన గుణపాఠం ఆ అమ్మవారే చేస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను.
సో మరొక అంశం ఏంటంటే మీరు మహిళగా ఉండి అందులోనూ హైకోర్టు అడ్వకేట్. సో మీ మహిళా మంత్రి కొండా సురేఖ గారు ఒక వివాదాస్పద వ్యాఖ్యంలో ఇది ఉన్నారు. సో దాని తర్వాత ఏదైతే దానికి క్షమాపణ చెప్పడం కోరడం జరుగుతుంది. సో కానీ ఇప్పుడు ఏదైతే 100 కోట్ల పరువు నష్ట దావా కూడా వేసినట్టు పరిస్థితి. సో ఇది ఎలా చూడొచ్చు?
కోర్టు జ్యూరిస్డిక్షన్లో ఉన్నప్పుడు మేము మాట్లాడడం అది పద్ధతిగా ఉండదు. రెండోది, ఈరోజు మహిళలందరూ కూడా బతుకమ్మ పండుగ చేస్తున్నారు కాబట్టి ఇది వేదిక కాదని నేను అనుకుంటా. సో దీనికి సంబంధించిన జవాబు నేను ఇవ్వను. గతంలో ఇచ్చానంటే 2 రోజుల కింద కూడా మాట్లాడాను, కానీ ఈ రోజు మాత్రం నేను ఈ విషయం పైన మాట్లాడదలుచుకోలేదు. వారు కూడా మహిళనే. బతుకమ్మ పండుగకి ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానించాం. ప్రతి ఒక్క మంత్రి, ఎమ్మెల్సీ ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఘనంగా బతుకమ్మ ఉత్సవాలు గాంధీ భవన్లో చేస్తున్నాం కాబట్టి బతుకమ్మ పండుగకు శుభాకాంక్షలు తెలుపు.
సో కానీ ఇక్కడ మాత్రం ఏదైతే రాజకీయంగా కోణంలో చూసుకోవచ్చు, ఏదైనా చూసుకోవచ్చు, కానీ ఏదైతే ఫ్యామిలీ మ్యాటర్స్లో ఎంటర్ కావద్దని చాలా వివాదాస్పదంగా చాలా మంది నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నటువంటి పరిస్థితి, దాన్ని ఎలా మాట్లాడగలరు?
ఏమని ట్రోల్ చేస్తున్నారండి?
ఏదైతే
సోషల్ మీడియా ట్రోల్ చేసేటోళ్ళకు బుద్ధి లేదు, సిగ్గు లేదు. సో మేము చెప్తున్నాం కదా, ఆడపిల్లని అమ్మవారితో పోలుస్తారు. అమ్మవారి పూజ ఎంత ఘనంగా జరుగుతుందో బతుకమ్మ వేడుకలు అంత ఘనంగా జరుగుతున్నాయి. ట్రోల్ చేసేటోళ్ళందరికీ రాబోయే కాలంలో సురుకులు అమ్మవారే అంటిస్తుందని అనుకుంటాను.
సో మరొక అంశం అంటే హైడ్రాకి సంబంధించి చూసుకుంటే కట్టబద్ధమైన ఏదైతే చట్టబద్ధత తీసుకురావడం జరుగుతుంది. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటే ఇందులో నిరుపేదలు కూడా ఏదైతే కొంచెం ఇది బాధపడుతున్నటువంటి పరిస్థితి, సో వాళ్ళకి ఎలాంటి న్యాయం చేయబోతున్నారు? సో మీరు ఇంకా నెక్స్ట్ లెవెల్ ఎట్లా తీసుకోబోతుంది హైడ్రా అంటే?
నిరుపేదలకు సంబంధించి ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్తున్నారు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాయంటున్నారు, చదివిస్తానంటున్నారు, వాళ్ళ బ్రతుకులు బాగు చేయడానికి ఉపాధి కల్పిస్తానంటున్నారు. ఇంకా అంతకన్నా ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారండి మీరు చెప్పండి? ప్రజల సంక్షేమం కోసమే మేము పనిచేస్తుంది ప్రభుత్వం. ఈ రోజు మీ బ్రతుకులు బాగుపడాలి, ఎప్పుడు అక్కడ పడి చావద్దని చెప్పేసి అని ఇట్లాంటి నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నాం. అది స్వాగతిస్తే మీకే బాగుంటుంది, స్వాగతించకపోతే నష్టపోయేది మీరే కదా. మీకు డబల్ బెడ్రూమ్లు కూడా ఇస్తున్నారు, పిల్లలు చదువుకోవడానికి ఒక అవకాశం ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు. అదే కాకుండా మీకు ఉపాధి కూడా కల్పిస్తున్నా ఏ ముఖ్యమంత్రి అన్నాడు ఇప్పటి వరకు చెప్పండి? ఏ ముఖ్యమంత్రి కానీ ఏ పిసిసి అధ్యక్షులు కానీ ఈ రోజు వరకు ఎక్కడ చెప్పలేదు. హైడ్రాని నెగిటివ్గా చూస్తే నెగిటివ్గా ఉంటుంది, పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్. హైడ్రా పెద్దవాళ్ళవి చెరువులు కుంటలు ఆక్యుపై చేసుకున్న వాళ్ళందరినీ కూడా అక్కడ జరుపుతున్నారు. కానీ పేద ప్రజలతో మాత్రం ఎప్పుడు కూడా ఎల్లకాలం Congress పార్టీ ఉంటుంది. ప్రజల సంక్షేమం కోసం, ప్రజల ఉపాధి కోసం, ప్రజలు మంచి చదువుకోవాలి, పిల్లలందరూ చదువుకోవాలి, మంచి బంగారు భవిష్యత్తు ఉండాలని, బంగారు తెలంగాణ చేయాలని సోనియా గాంధీ గారు ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మేము అదే మళ్ళీ చెప్తున్నాం, బంగారు భవిష్యత్తు చేద్దాం అనుకున్న వాళ్ళకు, అప్పుల కుప్పగా మార్చిన వాళ్ళకి రాబోయే కాలంలో అమ్మవారే బుద్ధి చెప్తుందని నేను మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి.
సో ఫైనల్గా తెలంగాణ బిడ్డ ఆడబిడ్డలకు బతుకమ్మ గురించి ఏం చెప్తారు?
బతుకమ్మ గురించి వేడుకలు సందర్భంగా మీరు కూడా రండి, మాతో ఆటపాటల్లో పాల్గొనండి. ప్రతి చెల్లె, ప్రతి తమ్ముడు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని అమ్మవారిని వేడుకుంటున్నాం.
Thank you, thank you. So మొత్తానికి ఏదైతే తెలంగాణ ఇప్పుడు బతుకమ్మకు సంబంధించి సంబరాలు ఇక్కడ ఏదైతే జరుగుతున్నాయో, సో ఇక్కడ సునీతారావు అధ్యక్షతన జరుగుతున్నాయి. సో మనం ఇంకొక అంశం ఏంటంటే కొండ సురేఖకు సంబంధించి కూడా ఏదైతే కోర్టు జ్యుడిషియల్లో ఉంది కాబట్టి తనేం మాట్లాడినటువంటి చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇప్పుడు మరికొద్ది సేపట్లో ఇక్కడ పొన్నం ప్రభాకర్ అధ్యక్షతతోని సునీతారావు గారు ఏదైతే బతుకమ్మ సంబరాలు జరపబోతున్నటువంటి పరిస్థితి. వీడియో నాయక్తో వెంకట్, గాంధీభవన్ నుంచి.